చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అజల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంద్రుల పోరు ఒక యుద్ధం కోసిన డుతూ ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్ద ఎవడస్తం బస్సలు తగ్గం మీ రౌడిజానికి మో పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలిపెవడ రూ దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ प्यालेsubseteq ఆడ బిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండదిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే పులగచి కొడుకులా మధమే విడిచేనా నమ్మురే బల కేకబెట్ట వీర వనితలా డం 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 కడు తోట పార్లమెంట్ అభ్యర్థులుగా శాసనసభ అభ్యర్థులుగా ఎంపికైన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అందరికీ కంగ్రాజులేషన్స్ ఆల్ ది బెస్ట్ రేపు జరిగే ఎన్నికల్లో మీరందరూ మళ్ళీ ఇదే నెంబర్తో ఇప్పుడు ఎన్నైతే బీ ఫార్మ్స్ ఇచ్చానో అంతమంది గెలిచి అసెంబ్లీకి పార్లమెంట్కి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా